Hello friends, welcome to middle class family Mary Sunkara. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరెంత బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ అయితే ఫ్రైడే వ్లాగ్ అనమాట. ముందు రోజు నైటు నేను పెసర దోశ వేద్దాము, అలాగే మీల్ మేకర్తో శనగల curry అయితే చేద్దాము అనేసి ముందు రోజు నైట్ నానబెట్టేశారనమాట. ఇంకా అవి చూద్దామనేసి స్నానం చేసుకొని అయితే వంట రూమ్లోకి వచ్చేసానండి. ఇక్కడ నేను 6కి అయితే లేస్తాను. స్నానం చేసుకొని రెడీ అయ్యే లోపల 6:30 అలా అయిపోతుంది. 6:30కి నేను వంట రూమ్లోకి అయితే వచ్చేస్తాను. పాప అయితే 7:30కి వెళ్ళాలి. పాప బాబు అనమాట. బాబు వచ్చేసి పాపని తీసుకెళ్తాడు కాలేజీ 7:30కి అనమాట. ఇంకా ఇద్దరు ఒకేసారి తినేసి బయలుదేరుతున్నానా అని చెప్పేసి నేనైతే ఇక్కడ ప్రిపేర్ అయితే చేస్తూ ఉన్నాను. పెసలతో దోశ అయితే చూసారు కదా, పెసలు అయితే నేను పచ్చ పెసలు అలాగే బియ్యము కొంచెం శనగలు అయితే నానబెట్టేశాను. ఉద్దిపప్పు అయితే యాడ్ చేయలేదనమాట.
నేను ఎందుకు నీళ్ళు పెట్టాను కదా.
ఏంది అట్ట ముక్కలు పెట్టి మాగుతుంది తొందరగా.
నైటు నానబెట్టేశాను, కానీ వాటర్ అయితే లేవండి ఇందులో పెసలు శనగల్లో,
ఇది ఇక్కడే పెట్టేది.
ఏడ పెడతావు అబ్బా?
అందుకనేసి కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసేసాను పైన.
కింద పెట్టి ఆడ వాటర్ పడుతుంది
నాకు కొంచెం భయం
ఏం కాదులే,
సామాన్ క్లీన్ చేసినప్పుడు.
వేసింది అనమాట ఇక్కడ, అవి ఎక్కడ నానలేదో దోశ వస్తుందో రాదో అనేసి అనుకున్నాను.
ఇదే టౌన్లే. ఏం కాదులే, టౌన్
సరే ఏదైతే అదైందిలే అనేసి కొద్దిగా వాటర్ వేసి అయితే ఇదిగోండి ఇంకా మా ఆయన కోసం జీరా వాటర్ అయితే ఇక్కడ రెడీ చేస్తూ ఉన్నాను.
నీళ్ళు పెట్టావా?
నీళ్ళే పెడతాడా ఏదానికి?
ఈ మధ్య అయితే తాగట్లేదు అనమాట జీరా వాటర్.
జీరా వాటర్ పెడతాడా తాగడానికి?
మేము ఆల్మోస్ట్ మానేసామనుకోండి, దాదాపు 6 మంత్స్ అయితే అలా అయిపోతూ ఉంది.
ఒక గ్లాస్ గోరువెచ్చగా.
ఇంకా వెయిట్ కూడా పెరిగిపోయామన్నమాట నేను మా ఆయన అయితే. ఇంకా వెయిట్ తగ్గాలి అనేసి మళ్ళీ స్టార్ట్ చేసాము జీరా వాటర్. ఒకసారి మనం స్టార్ట్ చేసి మానేయకూడదు అనమాట. ఎందుకోనండి అప్పుడప్పుడు అలా అనిపిస్తుంది. లీవ్లు వచ్చాయి కదా ఈ మధ్య అంతాను, ఇంకా టీకి అడిక్ట్ అయిపోయామన్నమాట. ఏది కూడా టైం టు టైం అస్సలు జరగట్లేదు. మార్నింగ్ ఎలాగో స్కూల్ లేదు కాబట్టి లేటుగా లేయడము, లేటుగా తినడము, ఇలా మన లైఫ్ అయితే జరిగిపోయింది ఈ 2 మంత్స్ అయితే మాత్రం. ఇంకా మళ్ళీ స్కూల్ స్టార్ట్ అయితే వాళ్ళకి అన్నీ టైం టు టైం అయితే చేసి పెట్టాలి కదా. ఏదైనా స్కూల్ ఉంటేనే బాగుంటుందండి, ఎందుకంటే మన ఆరోగ్యం కూడా చక్కబడుతుంది కదా. నేనైతే స్కూల్ ఉంటేనే బాగుండు అని అయితే ఫీల్ అవుతాను. మీలో ఎంతమంది అలా ఫీల్ అవుతారో ఏంటనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఎందుకంటే స్కూల్ ఉండిందనుకోండి మనం భయంగా లేచి టైం టు టైం అయితే చేస్తాము. స్కూల్ లేదు అంటే గిన బద్దకిస్తాం కదా, అదనమాట నా ఫీలింగ్ అయితే మాత్రం. నేనైతే అలాగే చేస్తానండి. లీవ్ వచ్చిందంటే మాత్రం బద్ధకం అయితే ఎక్కువైపోతుంది నాకు. ఇంకా అలా నేనైతే ఇదిగోండి ఇంక ఈ మధ్య అంతా అలాగే చేశాను. ఇంకా స్కూల్ స్టార్ట్ అయినప్పటి నుంచి అయితే మాత్రం కొంచెం ఉదయాన్నే స్నానం చేసుకోవడము, లేచి పిల్లలకి టిఫిను క్యారీ రెడీ చేయడం అయితే అలవాటు చేసుకునేసానమాట. మార్నింగ్ ఎలాగైనా కూడా స్నానం చేయాలి అనేసి అయితే ఫిక్స్ అయిపోయాను. అందుకనేసి మార్నింగ్ ప్రతిరోజును లేవగానే స్నానం చేసేసి ఆ రోజు వంట రూమ్లోకి అయితే వచ్చేయాలి అనేసి డిసైడ్ అయ్యానండి. అందుకనేసి అనమాట ఈ మధ్య అయితే కొంచెం 6:30కి అలా వంట రూమ్లోకి అయితే వచ్చేస్తూ ఉన్నాను. చూడాలి మరి టైమింగ్ అయితే 5:30కి లేస్తే బాగుంటుంది అనిపిస్తుంది నాకు. ట్రై చేయాలి. మనం నైటు త్వరగా పడుకునేస్తే మార్నింగ్కి త్వరగా లేసేస్తాం కదా ఎవరమైనా కూడా. అది ఒక్కటి నేను అలవాటు చేసుకున్నానంటే నా లైఫ్ బాగుంటుందన్నమాట. నేను ఆరోగ్యంగా ఉండగలను, నా ఫ్యామిలీని ఆరోగ్యంగా చూసుకోగలను అనమాట. అదండి, నేనైతే ఇంకా నైట్ తొందరగా పడుకొని మార్నింగ్ తొందరగా లేవాలి అనేసి అయితే ఫిక్స్ అయిపోయాను. మరి ఎంతవరకు సాధ్యమవుతుందో ఏంటో చూడాలి మరి. ఇంకా ఇక్కడ చూసారు కదా, నేనైతే కొంచెం అల్లం పచ్చిమిర్చి అయితే వేసి పెసలు దోశకైతే రెడీ చేశాను. మిక్సీ అయితే పట్టేశాను, కొద్దిగా వాటర్ యాడ్ చేశాను కదా. ఇంకా దోశ పోసేటప్పుడు ఇంకా వాటర్ ఏమీ యాడ్ చేయలేదండి. ఇటువైపు అయితే జీరా వాటర్ ఉడికిపోయాయి, స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను. అటువైపు నీళ్ళు బాగా మరిగించి కొద్దిగా సాల్ట్ వేసేసి మీల్ మేకర్ వచ్చేసి ఒక కప్పు అయితే యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసేసి అలా పక్కన అలాగే వదిలేసానండి. ఇంకా curry చేసేటప్పుడు రెడీ చేసుకుందాము అనేసి కొద్దిగా సేపు మనం 10 నిమిషాలు ఎలాగైనా పక్కన పెట్టేసేయాలి కదా. నేను ఇంకా స్టవ్ అంతా చుట్టూ వస్తువులు ఉన్నాయి కాబట్టి స్టవ్ మీదే పెట్టేశానండి. ఇంకా ఇక్కడ నేను దోశ అయితే చేస్తూ ఉన్నాను. చూసారు కదా, చాలా బాగుందండి అసలు దోశ అయితే మాత్రం. ఉద్దిపప్పు అయితే యాడ్ చేయలేదు. మామూలు దోశలకు ఉద్దిపప్పు యాడ్ చేస్తాం కదా, పెసర దోశకు ఉద్దిపప్పు యాడ్ చేయాల్సిన పని లేదనమాట. ఓన్లీ బియ్యము, అలాగే పెసలు, అలాగే శనగలు, ఈ మూడు వేసుకొని చేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. నేనైతే 2 డేస్ వేసానండి దోశలు అయితే మాత్రం. మా పిల్లలు చాలా ఇష్టంగా తిన్నారు, మా ఆయన కూడా చాలా ఇష్టంగా తిన్నారనమాట. ఇలా ఎంతమంది చేస్తారు ఏంటనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నేనైతే ఎప్పుడు చేసినా కూడా దోశలు ఇలాగే చేస్తానన్నమాట. చూసారు కదా, నేను మిక్సీ పట్టుకునేటప్పుడు సాల్ట్ అయితే యాడ్ చేయలేదు. ఇంకా దోశ చేసేటప్పుడు యాడ్ చేసుకుందాంలే అనేసి ఇదిగోండి కలిపేసి అయితే పక్కన పెట్టేశాను. ఇంకా ఇక్కడైతే చట్నీ కోసం ప్రిపేర్ అయితే చేసుకుంటూ ఉన్నానండి. ఎప్పుడు చేసినా కూడా నేను దోశలేకి అంటే పెసర దోశ కానీ మామూలు దోశ కానీ ఏ దోశ చేసినా కూడా ఇదే చట్నీ చేస్తాను. ఎందుకంటే మా పిల్లలు ఈ చట్నీ అయితేనే ఇష్టపడతారనమాట. చూసారు కదా, ఒక గుప్పెడైతే నేను జీడిపప్పు యాడ్ చేసుకున్నాను, 2 గుప్పెళ్ళు తినేపప్పు అయితే యాడ్ చేసుకొని ఇదిగోండి కొబ్బరి అయితే కొంచెం కట్ చేసి వేసుకుంటున్నాను. వెల్లుల్లిపాయలు ఒక 6 అయితే వేసుకున్నాను. జీలకర్ర వచ్చేసి ఒక హాఫ్ టీ స్పూన్ అయితే యాడ్ చేసుకున్నాను. ఇటువైపు కర్రీకి రెడీ చేసుకుందాము అనేసి ఇటువైపు కూడా మిక్సీ అయితే పక్కన పెట్టేసుకున్నానండి. ఇంకా ఇక్కడైతే చూసారు కదా, సాల్ట్ అయితే యాడ్ చేసేసాను. ఇంకా కర్రీకి కూడా ప్రిపేర్ చేసుకుందాము అనుకున్నాను, కానీ ఇంకా పిల్లలు అయితే స్నానాలు చేసుకుంటూ ఉన్నారు, ఇంకా వచ్చేస్తారనమాట. వాళ్ళు వచ్చే లోపల నేను చట్నీ చేసేయాలి, అలాగే దోశ చేసేయాలి. అందుకనేసి ఇంకా ఆ కర్రీకి సంబంధించినవన్నీ పక్కన పెట్టేశాను. తర్వాత కట్ చేసుకుందాంలే నిదానంగా అనేసి. ఒకవేళ నేను అవి చేసుకుంటూ ఉన్నాను అనుకోండి, ఇక్కడ దోశ మాడిపోతుందనమాట. అందుకనేసి నేను ఇంకా అవి పక్కన పెట్టేసి దోశలు అయితే చేస్తూ ఉన్నాను మా పాప మా బాబు కోసం అయితే. ప్రతిరోజు అయితే మా బాబు మా పాపను వదిలేసి వచ్చిన తర్వాత తింటాడండి. కానీ ఈరోజు అయితే నేను నాన్న ముందే తినేసి వెళ్ళు, తర్వాత ఏం తిన్నావులే అని చెప్పేశాను. సరేనమ్మా అని చెప్పేసి మా బాబు కూడా కూర్చునేసాడు అనమాట తినటానికి. ఇక్కడైతే నేను మా పాపకైతే దోశలు వేసి ఇచ్చేస్తూ ఉన్నానండి. చూసారు కదా, చాలా పల్చగా వచ్చాయన్నమాట. ఇక్కడ నేను ఐరన్ కడాయిలో అయితే చేస్తూ ఉన్నాను దోశలు అయితే మాత్రం. ఈ ఐరన్ కడాయిలో చపాతీ చేసుకోవచ్చు, అలాగే దోశ కూడా చేసుకోవచ్చు అండి. రెండు బాగా వస్తాయి. మామూలుగా అయితే మనం చపాతీ చేస్తే దోశ రాదు కదా, కానీ అటువంటి ప్రాబ్లం అయితే ఏమి లేదు. మనకు ఎక్కువ వస్తువులు లేకుండా ఉండాలంటే ఈ విధంగా చేసుకున్నాము అంటే ఒక పెనంతోనే మనం 2 ఐటమ్స్ అయితే చేసుకోవచ్చు అనమాట, చపాతీ దోశ. ఇంకా మా ఇంట్లో అయితే నాన్ స్టిక్ పెనాలు కానీ ఏమీ లేవండి, ఈ ఒక్క దోశ పెనం తప్ప. చపాతీకైనా ఇదే యూస్ చేస్తాను, దోశకైనా ఇదే యూస్ చేస్తాను అనమాట. ఇంకా ఇక్కడ చూసారు కదా, దోశలు వేస్తూ నేను కర్రీ కోసం అయితే రెడీ చేస్తూ ఉన్నాను. ఆనియన్స్ అయితే కట్ చేశాను. ఇక్కడ ఆనియన్స్, వెల్లుల్లిపాయ, అల్లం వెల్లుల్లిపాయ అయితే ఇంకా ఈలోపు మిక్సీ అయితే పట్టేసాను. ఇక్కడ చట్నీ అయితే చాలా బాగుంటుందండి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిదన్నమాట. జీడిపప్పు శనగలు చాలా మంచిది కదా ఆరోగ్యానికి. పొద్దున్నే దోశ టిఫిన్ చాలా ఇంపార్టెంట్ అనమాట. మనం తీసుకునే ఫుడ్ అనేది ఏది పడితే అది తినేయకూడదండి. నేను ఇంకా అలా మా పిల్లల కోసం అయితే ఈ మధ్య దోశ పిండి కొంచెం తగ్గించేసి కొంచెం మిల్లెట్స్తో దోశలు అయితే వేసి ఇచ్చేద్దాము అనుకుంటూ ఉన్నాను మా పిల్లల కోసము. ఎందుకంటే ఈ మధ్య ఇంకా మటన్ అయితే తినట్లేదు మేము. కొంచెం వాళ్ళకి ప్రోటీన్ ఉండాలి, కొంచెం బలం రావాలి కదా. B12 అనేది వీటిల్లో ఉంటుందన్నమాట. మనకి మటన్లో ఉండే విటమిన్సే ఈ నట్స్లో అయితే ఉంటాయి. అందుకనేసి ఈ విధంగా నేనైతే ట్రై చేస్తూ ఉన్నాను. ఇంకా ఇక్కడ చూసారు కదా, కర్రీ కోసం కూడా నేను రెడీ చేసుకున్నానండి. టమోటాలు ఒక 4 అయితే తీసుకున్నాను, ఆనియన్స్ ఒక 2 తీసుకున్నాను, అల్లం ఒక ఇంచు తీసుకున్నాను, వెల్లుల్లిపాయలు ఒక 8 తీసుకొని మిక్సీ అయితే పట్టేశాను. ఇంకా పిల్లలైతే స్కూల్కి వెళ్తూ ఉన్నారండి. వాళ్ళు వెళ్ళే ముందు అలాగే ఎందుకులే పంపించడము అనేసి ఇంకా ఇక్కడ ముగ్గు అయితే వేసేస్తూ ఉన్నాను. ఈ మధ్య ఇది అసలు ముగ్గే వేయలేదులేండి, ఎందుకు అబద్ధాలు చెప్పడం. కానీ ఈ మధ్య అయితే అసలు నేను ఇంటి ముందు ముగ్గే వేయట్లేదు. ఇంకా ఈరోజు అయితే పిల్లలు వెళ్తున్నారనంగా ముగ్గు చూసుకొని వెళ్తే మంచిదిలే అనేసి నేనైతే స్టార్ట్ చేశాను ముగ్గు వేయడం. అయితే మొత్తం క్లీన్ చేయాలన్నమాట. బాగా మంచిగా వాటర్ వేసి మొత్తం అయితే బయట అంతా చెట్లన్నీ పక్కన పెట్టేసి క్లీన్ చేయాలి. ఒకరోజు అయితే పెట్టేసుకోవాలన్నమాట ఆ పని అంతాను. ఈ మధ్య చెట్లు కూడా కొన్ని తెచ్చుండానండి, ఇంకా అవన్నీ కూడా మంచిగా సర్దేసేయాలి. టైం చూసుకుని అయితే ఆ పని చేస్తాను. ఎందుకు అంటే ఈ మధ్య కాళ్ళు నొప్పులు వచ్చేసాయండి, దానివల్ల ఎక్కువగా నించోలేకపోతున్నాను అనమాట. దానివల్లే పని కొంచెం చేసుకోలేక చేసుకుంటూ ఉన్నానన్నమాట. ఇంకా ఇక్కడైతే పిల్లలైతే వెళ్ళిపోయారండి. తర్వాత నేను ముగ్గు వేసేసి ఇంకా curry అయితే చేస్తూ ఉన్నాను. ఒకవైపు ఏమో రైస్ పెట్టేశాను, రైస్ కూడా ఉడికిపోయాయి. ఇటువైపు అయితే చూసారు కదా, ఆయిల్ అయితే అయిపోయిందనమాట. మొన్న నేను డీమార్ట్కి వెళ్ళాను కానీ ఆయిల్ అయిపోయిందని చెప్పాను. డీమార్ట్లో అయితే లేదు, మేము వాడే ఆయిల్. మేము వచ్చేసి రైస్ రిచ్ ఆయిల్ వాడతామండి, అది లేదనమాట. అందుకనేసి అలాగే వచ్చేసాము. సరేలే పసుపర్తిలో తీసుకుందాము అనేసి. ఇంకా అలా ఆయిల్ లేదు కాబట్టి కొంచెం ఇక్కడ నెయ్యి అయితే యాడ్ చేసుకున్నాను. నెయ్యి యాడ్ చేసుకొని కొంచెం షాజీరా అలాగే సోంపు అయితే యాడ్ చేశాను. చెక్క లవంగాలు యాడ్ చేసేసి నేను తయారు చేసుకున్న పేస్ట్ అయితే వేసేసి కొంచెం వాటర్ అంతా ఇంకిపోయేదాకా ఉడికించేసుకున్నాను అనమాట. ఆ తర్వాత వచ్చేసి ఇక్కడ చూసారు కదా, కారము, ధనియాల పొడి, అలాగే జీరా పొడి, కొంచెం గరం మసాలా పొడి మొత్తం యాడ్ చేసేసి కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలన్నమాట మనకు రుచికి తగ్గట్టుగా. ఫస్ట్ అయితే ఒక చిన్న స్పూన్తో యాడ్ చేసుకొని తర్వాత మనం curry అంతా అయిపోయిన తర్వాత టేస్ట్ చూసుకొని వేసుకోవచ్చు అనమాట. ఫస్ట్ అయితే నేను ఇలా ప్రిపేర్ చేసుకున్నాను. చూసారు కదా, కారం ఒక 1 స్పూను, ధనియాల పొడి ఒక 1 స్పూను, గరం మసాలా ఒక 1 స్పూన్ యాడ్ చేశాను. ఓన్లీ జీలకర్ర పొడి మాత్రం హాఫ్ టీ స్పూన్ యాడ్ చేసుకున్నానండి. సాల్ట్ వేసేసి ఇదిగోండి ఇంకా మిల్ మేకర్లు అలాగే కాబూలీ శనగలు అయితే యాడ్ చేసేసాను. ఇక్కడ నేను మీల్ మేకర్లో కూడా సాల్ట్ యాడ్ చేశాను కాబట్టి ఇంకా curry అంతా అయిపోయిన తర్వాత అంత ఇక్కడ కలిపేసుకుంటూ ఉన్నాం కదా, కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకొని ఇంకా మనం మూత పెట్టేస్తాము అనగా కొంచెం టేస్ట్ చూసుకొని మూత పెట్టేసామంటే మనకు సాల్ట్ ఎంత సరిపోయింది ఏంటనేది తెలిసిపోతుంది. curry మాత్రం సూపర్ అండి, చాలా బాగుందనమాట. నేను ఫ్రైడే చేశాను కదా, మా పిల్లలు అయితే చాలా ఇష్టంగా తిన్నారు. ఇంకా ఇక్కడ నేను టేస్ట్ అయితే చూసాను, కొంచెం చప్పగానే అనిపించింది. ఎందుకంటే ఇక్కడ నేను 2 గ్లాసులు యాడ్ చేశానండి. వాటర్ అయితే మాత్రం యాడ్ చేసేసుకొని ఇదిగోండి మూత అయితే పెట్టేశాను. ఇది చపాతీ లేకైనా రైస్ లేకైనా ఎందులేకైనా చాలా బాగుంటుందండి. ఈ curry గురించి నేను గూగుల్లో చూశాను. ఇది మనం వారానికి 3 సార్లు తింటే యవ్వనంగా ఉంటాము అనేసి.
ఒక ఆర్టికల్ అయితే వచ్చింది. సరే, ఒక మనం వారంలో 3 రోజులు ఖచ్చితంగా ఇది తినాలి అనేసి నేనైతే ఫిక్స్ అయిపోయి మీల్ మేకర్లు అయితే డీమార్ట్ నుంచి తీసుకొని వచ్చేసానండి. అంటే ఇది నేను చదవకముందే తెచ్చుకున్నానులేండి. ఎలాగైనా మీల్ మేకరు మంచిది కదా మనకు తినడానికి, వారానికి ఒక్కసారైనా తినాలన్నమాట. ఆ ప్రాసెస్ మీద అయితే తెచ్చుకున్నాను నేనైతే మాత్రం. కానీ ఈ మధ్య అయితే చదివాను, సరే వారంలో ఒక 3 రోజులు కంపల్సరీగా చేసి పెట్టేయాలి పిల్లలకి అనేసి అయితే డిసైడ్ అయ్యాను. డిసైడ్ అయ్యి ఈరోజు అయితే curry చేశానండి. నాకు తెలియదు curry ఎలా చేయాలి ఏంటనేది, మామూలుగా నేను చేసే పద్ధతిలోనే చేశానన్నమాట. చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. ఎవరైనా ప్రతి ఒక్కరు అనుకుంటారు కదా, ఎవరైనా కాదులేండి, ప్రతి ఒక్కరు అనుకుంటారు కదా మాకు వయసు పెరగకూడదు, యవ్వనంగా కనిపించాలి అని. అలా అనుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఈ curry అయితే ట్రై చేయండి. చూడండి ఏముంది, ఇప్పుడు ఎట్లయినా ఇది మంచి ప్రోటీన్ ఫుడ్, ఏది కూడా మనకు ఇందులో మనకు హాని చేసేది ఏం లేదు. శనగలు మనకు ఆరోగ్యానికి చాలా మంచిది, మీల్ మేకర్లు, ఇంకా కొత్తిమీర, ఇంకా మామూలు టమాటా, ఎర్రగడ్డ ఏవి కూడా మనకు హాని చేసేటివి లేవు కాబట్టి ఇది తిన్నామంటే చాలా మంచిదండి, మంచి ప్రోటీన్ కూడాను. ట్రై చేయండి నేను చేసిన పద్ధతిలో, చాలా అంటే చాలా బాగుందన్నమాట curry అయితే మాత్రం. మా పిల్లలు తినేసి వచ్చి అమ్మ curry చాలా బాగుంది, ఎంత బాగుందంటే అంత బాగుంది అనేసి చెప్తూ ఉన్నారనమాట. చపాతీలకు కూడా చాలా బాగుంటుందమ్మా ఇది అనేసి. అవునానా, వారానికి కంపల్సరీగా 3 సార్లు అయితే చేసి పెడతానులే మీకు అని చెప్పాను. మా పాప అయితే చాలా సంతోషించింది. మా బాబు అయితే కొంచెం తనకి నచ్చలేదు అని చెప్పేశాడు, కానీ నాకు కూడా చాలా బాగా నచ్చిందండి ఈ curry అయితే మాత్రం. మా బాబు అయితే తినలేకపోయాడంట. టేస్ట్ అయితే బాగుంది, మరి తనకేంటో ఏమో నాకైతే అర్థం కాలేదు. సరేలే నాన్న, నువ్వు ఒక పూట తిన్నా చాలులే, కొంచెం తిన్నా చాలులే అని చెప్పేసాను నేనైతే. curry మాత్రం ఏ మాటకు ఆ మాటేనండి. మనకు ఎక్కువగా మనం హోటల్లో తింటూ ఉంటాం కదా, ఇటువంటి కర్రీస్ అనేటివి చాలా బాగా ఇష్టపడుతూ ఉంటారు. ఇప్పుడైతే మాత్రం ఒక మంచి curry తినాలంటే హోటల్కి వెళ్తూ ఉంటారు. హోటల్లో కూడా దొరకదనమాట ఈ curry మాత్రం, మనం ఇంట్లో చేసుకోవాల్సిందే. ఒకవేళ మీరు ఎప్పుడైనా హోటల్లో చూసారా? చూస్తే ఒకసారి కామెంట్ చేయండి. నేనైతే మీల్ మేకర్లు వేసి అయితే చూడలేదు నేను, గూగుల్లో చదివాను అంతే curry. ఈ రెండు కలిపి చేస్తే యవ్వనంగా ఉంటారు అనేసి, నిత్య యవ్వనంగా ఉంటారు అనేసి చదివాను అంతేను. curry అయితే ఏం రాలేదు గూగుల్లో అయితే. మామూలుగా నేను గూగుల్లో సెర్చ్ చేసి తర్వాత అయితే కర్రీస్ అయితే చేస్తూ ఉంటాను. ఎందుకంటే నేను మా ఇంటి దగ్గర అమ్మ వాళ్ళ దగ్గర నేనైతే ఏ కర్రీస్ నేర్చుకోలేదండి, అసలు వంటే రాదనమాట నాకు.
పెళ్ళైన తర్వాత చిన్నగా నేర్చుకుంటూ ఉన్నాను కానీ ఈ మధ్య కొంచెం రకరకాలుగా కర్రీస్ ట్రై చేస్తున్నానంటే దానికి కారణం అంతా కూడా గూగుల్ అనమాట. గూగుల్ మహిమే. అందులో చూసి నేను వంటలైతే ట్రై చేస్తూ ఉంటాను. కొన్ని ఆల్మోస్ట్ అయితే అన్నీ బాగా వస్తాయండి. అన్నీ మంచిగా మంచి టేస్ట్ వస్తాయన్నమాట. ఎక్కువ నేను యూట్యూబ్లో అయితే చూసి వంటలు చేసింది లేదనమాట. ఒకవేళ యూట్యూబ్లో చేశాను అంటే అస్సలు టేస్ట్ అయితే సరిగ్గా రాదు. మా పాప అయితే ఒకటి ఏమైనా అరుస్తూ ఉంటుంది నన్ను, అమ్మ నువ్వు సొంతంగా చెయ్యి, లేదు అంటే గూగుల్లో సెర్చ్ చేసి చెయ్యి, అంతేగాని యూట్యూబ్లో మాత్రం చూసి వంట చేసి మా మీద ప్రయోగించకు, అస్సలు బాగుండదు అని చెప్పేసి చెప్తూ ఉంటుంది మా పాప అయితే. సరేలే నాన్న అని చెప్పేసి నేనైతే యూట్యూబ్లో అస్సలు చూడనండి కర్రీస్ అయితే మాత్రం, అసలు ట్రై చేయను. యూట్యూబ్లో చూస్తాను కానీ వాళ్ళు చేసినట్టయితే నేను ట్రై చేయను. మామూలుగా నాకు నచ్చినట్టుగా నేను ట్రై చేస్తాను అనమాట. గూగుల్లో చూసి నాకు నచ్చినట్టుగా నేను సొంతంగా అయితే ట్రై చేస్తాను. అలా చేసిన కర్రీనే అనమాట ఇది. చాలా అంటే చాలా బాగుంది టేస్ట్ అయితే మాత్రం, అస్సలు ఎంత బాగుందంటే అంత బాగుందండి. అదనమాట. ఇంకా నేనైతే కర్రీ చేసి పిల్లలకి క్యారీ పెట్టి పంపించేశాను. పంపించిన తర్వాత ఇంకా బట్టలు కూడా వాషింగ్ మిషన్లో వేసేసానండి. వేసేసి ఇంకా ఇక్కడ సామాన్లు అయితే క్లీన్ చేస్తూ ఉన్నాను. 11 అలా అయిపోయిందనమాట. 10, 11 అలా అయిపోయింది. నేను ఇంకా టిఫిన్ కూడా ఏం తినలేదనమాట. ఈ పని అంతా అయిపోయిన తర్వాత తిందాంలే అనేసి ఇంకా ఈ పని అయితే పెట్టేసుకున్నాను. ఎందుకు అంటే నైట్ త్వరగా పడుకుంటే మార్నింగ్ తొందరగా లేయచ్చు కదా అనేసి ఆ ఉద్దేశంతో సామాన్లు అయితే వెంట వెంటనే క్లీన్ చేసుకున్నామంటే కాళ్ళు నొప్పులు రాకుండా ఉంటాయి. అలాగే పని కూడా ఎక్కువ ఉండదు కదా, ఎక్కువగా ఆలోచించము, ఎక్కువగా టెన్షన్ పడను అనమాట నేను. ఒకవేళ నాకు పని ఉంది అనుకోండి టెన్షన్ పడిపోతూ ఉంటానన్నమాట. అయ్యో ఇంత సామాను ఉంది ఎప్పుడు కడగాలి ఎప్పుడు కడగాలి అని. ఇప్పుడు నేను ఏదో ఒక వంట అయితే చేస్తూ ఉంటానండి. అలాగే పిల్లలు ఏదో ఒకటి తింటూ ఉంటారు. మనలాంటి ఇండ్లల్లో డిష్ వాషర్ ఉంటే చాలా మంచిది కదా. ఇదైతే బాడిగిల్లు అనమాట, అటువంటి అవకాశం లేదు. ఇంకా పని వాళ్ళని పెట్టుకుందాము అంటే ఆ అవకాశం కూడా లేదనమాట. ఎందుకంటే నాకు నచ్చదు, ఇంకా తప్పదు. ఇంకా ఎంత కాళ్ళు నొప్పులు వచ్చినా ఏం నొప్పులు వచ్చినా కూడా ఎప్పుడు సామాన్లు అప్పుడు క్లీన్ చేసుకొని సింక్ అయితే క్లీన్ చేసుకుంటే బాగుంటుంది, ఎటువంటి స్మెల్ కూడా రాదు అని అనిపించింది అనమాట. చూసారు కదా, ఇక్కడైతే ఇంకా నేను సామాన్లంతా క్లీన్ చేసేసాను. క్లీన్ చేసేసి ఇంకా నిన్నటి బట్టలండి ఇవి.
నిన్నటి బట్టలు అనమాట క్లీన్ చేసేసి ఇంకా ఫుడ్ అయితే తిన్నాను అనమాట. టిఫిన్ అయితే టైం అయితే ఇక్కడ 12 అవుతూ ఉంది. ఈ సీరియల్ చూస్తూ ఇంకా నిన్నటి బట్టలు అయితే ఇక్కడ మడతేస్తూ ఉన్నాను. నిన్న నైట్ ఉతికి ఇంట్లోనే ఆరేసాను కదండి, మా పాప పిల్లలు ఇవి అనమాట, ప్యాంట్లు అలాగే స్కూల్ యూనిఫాము ఇవి అనమాట. ఇంకా ఇంట్లోనే అవి ఎలాడుతూ ఉంటే బాగుండవనేసి తీసి అన్నీ మడతేసాను. మామూలుగా అయితే తీసి బెడ్రూమ్లో వేసేస్తానండి, ఎందుకులే మళ్ళీ పనిలో పని, ఎలాగో టీవీ చూస్తున్నాను కదా, ఒకేసారి మడతేసి బీరువాలో పెట్టేస్తే ఒక పని అయిపోతుంది అనేసి ఇంకా ఇక్కడైతే మడత పెట్టేసి ఇంకా ఎవరు బట్టలు పెట్టే అల్మార్లో వాళ్ళ బట్టలు అయితే పెట్టేశానండి. ఇదనమాట ఇవాళటి వీడియో అయితే, నా మార్నింగ్ రొటీన్ వ్లాగ్ అయితే ఇది. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. Thank you అండి.